హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇదిగోండి, మార్నింగ్ శారీస్ పెడితే కనిపించట్లేదు. నేను జస్ట్ బల్క్ ఆర్డర్ అని చెప్పి మీకు చూపించడం కోసం పెట్టానండి శారీస్, ఓకేనా? కట్ శారీస్ ఇప్పుడైతే క్లియర్గా వీడియో అయితే మెన్షన్ చేసి ఒకేసారి ఆఫర్లు అయితే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ కట్ శారీసే చూపిస్తానండి ఈ వీడియో మొత్తం, ఓకేనా? ఇదిగోండి కలర్స్, బ్లాక్ కలర్, కలర్స్ కూడా ఇలా కనిపించేటట్టే పెట్టాను. కట్ అండి, శారీ వచ్చేసి రెండు ముక్కలు వస్తుంది, బ్లౌజ్ సపరేట్గా వస్తుంది, ఓకేనా? ఇది బాటిల్ గ్రీన్ అండి. మంచి ఆఫర్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి, ఓకేనా? కలర్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇంతవరకు ఇదండి. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ శారీస్ అండి. లైట్, ఇదిగోండి లైట్ కలర్స్ ఇవన్నీ. ఇదైతే ప్యూర్ వైట్ అండి, ఓకేనా? ఇది లైట్ ఆరెంజ్, ఇది dark orange, sky blue, yellow colour, black colour, yellow colour two saris ఉన్నాయండి. ఓకే, కాస్ట్ కూడా చెప్పేస్తాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. వన్ సెవెంటీ ఏనండి, వన్ సెవెంటీ రూపీస్. చూడండి ఎంత బాగుంది క్లాత్ కూడా కనిపిస్తుంది కదా, మనకి ఫైవ్ మీటర్స్ క్లాతే రావట్లేదు. ఇవి వచ్చేసి మంచి కట్ శారీస్. ఇవి వచ్చేసి ప్లెయిన్ శారీస్ వచ్చేసి వన్ నైంటీ అండి, ఓకేనా? ఇదిగోండి నెక్స్ట్ ఈ మోడల్ శారీస్ కూడా మనం టూ సెవెంటీ, టూ డబల్ నైన్కి సేల్ చేసినవి. ఈరోజు మీకు ఆఫర్లో అయితే ఇవ్వబోతున్నాను. ఇవి కూడా మనకి త్రీ కలర్స్ అండ్. ఇదిగోండి కలర్స్ కూడా చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. ఈ కలర్ టూ కలర్స్ ఉన్నాయండి, గోల్డ్ కలర్ టూ అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? ఇవి కూడా నేను మీకు వన్ డబల్ నైన్లోనే ఇస్తున్నానండి, ఓన్లీ వన్ డబల్ నైన్లోనే ఇస్తున్నా. నెక్స్ట్ ఇవిగోండి మల్టీ మల్టీ కలర్ శారీస్. ఇవైతే అసలు భలే సేల్ అయిపోయినాయి అండి. ఇదిగోండి ఇవి కూడా మేము అడిగినప్పుడు ఎందుకు లేదంటున్నారు, తర్వాత వీడియోలో ఎందుకు చూపిస్తున్నారు అంటున్నారు కదా. ఇదిగోండి నెంబర్స్ రాసి పెడుతున్నాను చూడండి. వాళ్ళు పేమెంట్ చేయకపోతే ఇదిగోండి ఇలా వీడియోస్ తీ ఇప్పుడు చాలా వరకు అలా స్టిక్కర్స్ అంటించినవన్నీ పేమెంట్ రానివేనండి. ఇదిగోండి మల్టీ కలర్ శారీస్. ఇవి కూడా ఎంతలో పెట్టేద్దాం, ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైస్ వన్ డబల్ నైనేనండి. మళ్ళీ పది పదే పదే వీడియోస్ అయితే తీను. ఇవి బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రం పేమెంట్ మాత్రం నాకు వెంటనే వేయండి. ఇవి అయితే టూ శారీస్ అవైలబుల్ ఉన్నాయి మల్టీ కలర్ శారీస్ ఈ కాంబినేషన్లో అయితే. మీరు క్లియర్గా లేదని చెప్పారని చెప్పి నేను ఇవన్నీ ఇప్పుడు వరకు ఇలా చేశానండి, ఓకేనా? ఇప్పుడన్నా క్లియర్గా ఉందా? ఒక్కసారి ఫైనల్గా చూపిస్తాను క్లియర్గా. కావాల్సిన వాళ్ళైతే పిక్స్ తీసేసుకోండి. అసలు ప్లే ఈ కట్ శారీస్ అన్నీ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. అలానే చివర్లో ఇదిగోండి డోలా వచ్చేసి త్రీ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇవి సిక్స్ డబల్ నైన్లో ఇస్తానండి. Six double nine plus fifty rupees షిప్పింగ్లో ఇస్తాను. త్రీ శారీస్ కూడా ఇస్తాను మీకు. ఒక్క శారీ ఖరీదే సిక్స్ డబల్ నైన్ ఉంది బయట. నేను three saris six double nine plus fifty rupees షిప్పింగ్లో ఇస్తాను ఎవరికైనా కావాలి అనుకుంటే. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.